హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు మా ఇంట్లో రక్షాబంధన్ కోసం అయితే స్పెషల్ స్వీట్ క్యారెట్ హల్వా చేస్తున్నాను. మా అన్నయ్య కోసం, తమ్ముడు కోసం, వాళ్ళు నా కోసం రాఖీ కట్టించుకోవడానికి నేను వెళ్ళలేకపోతున్నానని వాళ్ళే వచ్చారనమాట. వాళ్ళ కోసం అని, వాళ్ళకి ఇష్టం, మా తమ్ముడికి ఇష్టం అని చెప్పి క్యారెట్ హల్వా చేస్తున్నాను. ముందుగా వన్ కేజీ క్యారెట్ అయితే తీసుకొని అలా చెక్కు తీసుకొని అన్నీ చెక్కు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అక్కడ ముందర వెనకలా ఉంటాయి కదా కొంచెం, అవి కట్ చేసేసి మొత్తం అన్నీ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. వన్ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. అది మొత్తం మగ్గే వరకు కొంచెమే అయిపోతుంది. తురిమేది అయితే అన్ని రకాల తురిమేది ఒకటే దాంట్లో ఉండే విధంగా అట్లా ఫోర్ సైడ్స్ది నా దగ్గర ఉందన్నమాట. మీడియం సైజులో ఉండేది తురుముతున్నాను, పెద్దది కాకుండా చిన్నది కాకుండా మీడియం ఉండేది తురుముతున్నాను అనమాట. చూస్తున్నారా? అలా మొత్తం క్యారెట్లన్నీ మొత్తం తురిమేసి పక్కన పెట్టుకున్నాను. తురిమేటప్పుడు చేతులు జాగ్రత్త అండి, చేతులు కట్ అయిపోతాయి. అలా మొత్తం క్యారెట్ మొత్తం తురిగి తురిమేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక బాల పెట్టుకొని ఒక నాలుగు గంటలు అయితే నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి నేను ఇంట్లో తయారు చేసిందేనండి. శ్రావణ మాసం అమ్మవారి కోసం ప్రసాదాలు చేయడానికని చేస్తున్నాను. ఆ వీడియో ఎవరైనా చేయకపోతే చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేసేయండి. అలా నాలుగు గంటలు నెయ్యి వేసుకొని నెయ్యి బాగా కాగిన తర్వాత ఒక కప్పు జీడిపప్పులు తీసుకొని బాగా వేయించుకున్నాను. జీడిపప్పులు కొంచెం ఎక్కువే తీసుకున్నానులేండి ఈసారి. పిల్లలు, మా తమ్ముడు అందరు బాగా ఇష్టంగా తింటారని కొంచెం జీడిపప్పులు ఎక్కువే వేసాను. మీరు మీకు తగినట్టు వేసుకోండి. అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు జీడిపప్పులు వేపుకొని కప్పులో తీసి పెట్టేసుకున్నాను. జీడిపప్పులు కప్పులో తీసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే బాలెలో ఇంకా మళ్ళీ నెయ్యి అయితే ఏం యాడ్ చేయలేదు, ఆల్రెడీ ఇప్పుడు వేసాను కదా, అదే ఉంచుకొని క్యారెట్ అయితే తురిమిన క్యారెట్ మొత్తం అందులో వేసేసుకున్నాను. అలా తురుముకున్న క్యారెట్ మొత్తం అందులో వేసేసి ఆ నెయ్యి మొత్తం క్యారెట్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడ్డానికి బాల నిండా వచ్చినట్టుంది కదా, కానీ మగ్గిందంటే కొంచెమే అవుతుంది, చూస్తారు కదా మీరే. నెయ్యి మొత్తం బాగా కలుపుకొని మొత్తం పచ్చివాసన పోయేలాగా ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా కలుపుతూ సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఆ పచ్చివాసన పోయి నెయ్యి స్మెల్, మంచి స్మెల్ అనేది, స్వీట్ స్మెల్ మనకు తెలుస్తుంది. క్యారెట్ కూడా కలర్ మారుతుందండి వేగే కొద్దీ, చూడండి కొంచెం ఎల్లో కలరిష్గా వస్తుంది. ఇప్పుడు కాదు కానీ పాలు పోసినప్పుడు బాగా కనిపిస్తుంది. చూడండి వీడియోలో మీకు అంత క్లారిటీ కనిపించట్లేదు. అలా బాగా కలర్ మారిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. వాటర్ ఏం ఎక్కువ అవసరం లేదు, హాఫ్ గ్లాస్ చాలు. కొద్దిగా పచ్చితనం అంతా పోయి మగ్గడానికి అనమాట, దగ్గరకు అవ్వడానికి క్యారెట్ కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇందాక మనం ఫ్రై చే పచ్చివాసన పోవడానికి వేయించుకునేటప్పుడు మాత్రం మూత పెట్టద్దు, మాడిపోతుంది. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చామంటే ఆ వాటర్ అంతా పోయేంత వరకు సరిపోతుంది. చూసారా ఇంకా వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ కూడా పోయేంత వరకు బాగా మగ్గనివ్వాలన్నమాట మూత పెట్టి. అలా బాగా మగ్గిన తర్వాత చూసారా వాటర్ అంతా పోయాయి. రెండు గ్లాసులు పాలు అయితే తీసుకున్నానండి. రెండు గ్లాసులు పాలు పోసుకొని ఆ పాల కలర్ తెలుస్తుందా ఇప్పుడు మీకు? ఎల్లోయిష్ కనిపిస్తుంది పాలల్లో. అలా రెండు గ్లాసులు పాలు పోసుకొని ఆ పాలు క్యారెట్ బాగా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. కొంచెం లాంగ్ ప్రాసెసేనండి, హైలో పెట్టుకున్నాను. కొంచెం వేడెక్కేంత వరకు పాలు అది కొంచెం వేడెక్కేంత వరకు హైలో పెట్టుకున్నాను. ఇలా చేసుకోవాలి అంటే టైం టేకింగ్ అవుతుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ ఎలాంటి కలర్ వేయలేదండి, జస్ట్ న్యాచురల్ కలర్ అనమాట అది. పాలు మొత్తం ఇంకిపోయి బాగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. టైం లేదు ఇలా చేయడానికి, టైం లేదు మాకు క్విక్గా అయిపోవాలి అనుకునే వాళ్ళు కుక్కర్లో అయినా వేసుకోవచ్చు. కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాయంటే రెడీ అయిపోతుంది. కానీ అది అంత టేస్ట్ ఉండదేమో అని నా ఫీలింగు, మరి అందరికీ ఏమో నాకు తెలియదు, నా ఫీలింగు. ఇలా చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా పాలు దగ్గరకు వచ్చేంత వరకు బాగా కలుపుకొని రెండు కప్పుల పాటు షుగర్ వేసుకున్నాను. కొంచెం షుగర్ ఎక్కువే వేసానులేండి, మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. షుగర్ వేసేసి బాగా కలుపుకున్నాను. షుగర్ వేసినాక షుగర్ కరిగే కొద్దీ మనకు వాటర్ ఉన్నట్టు కనిపిస్తుంది, ఏం కాదు. మళ్ళీ ఒక five five to ten minutes బాగా ఉడికిందంటే దగ్గరికి అయిపోతుంది. చూసారా వాటర్ వస్తూ ఉన్నాయి. అది ఉడికే లోపల నేను నానబెట్టిన బాదం పప్పు ఉంటుంది కదా, అది తురమడానికి ట్రై చేశాను, రాలేదు. అందుకని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. తురిమేసి వేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. అలా షుగర్ కూడా బాగా కలిసిపోయి మొత్తం బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని చల్లారనివ్వాలండి. వేడి తగ్గిన తర్వాత వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే నార్మల్గానే మొత్తం కూల్ అయిపోయేంత వరకు అలాగే ఉంచాలి. ఇదైతే పాలకోవా తెప్పించానండి, చేద్దాము నేనే అనుకున్నాను కానీ టైం అయితే కుదరలేదు. మా తమ్ముడికి మళ్ళీ ఆఫీస్ కాల్ ఉందంట, అందుకని చెప్పి త్వరగా త్వరగా అంటూ ఉన్నాడు అనమాట. అయినా నా కోసం అంత దూరం నుంచి వచ్చారు కదా, అదే చాలు. ఒక త్రీ స్పూన్స్ పాలకోవా వేసేసుకొని కలుపుకోవాలి. క్యారెట్ హల్వా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత కలుపుకోవాలండి, లేదంటే పగిలిపోతుంది కవ్వా పాలకోవా అనేది. ఇందాక వేపు పెట్టుకున్న జీడిపప్పులు అనేది సగం అందులో వేసేసి కలిపేసుకున్నాను. కోవా మొత్తం ఉండలు లేకుండా అందులో బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. బాదం పప్పు కూడా వేసి కలుపుకుంటున్నాను. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నామంటే క్యారెట్ హల్వా రెడీ. అలా క్యారెట్ హల్వా అయితే బాగా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు రక్షాబంధన్ సెలబ్రేషన్స్ మా ఇంట్లో. నేనైతే ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాను ప్రతి సంవత్సరం. ముందో వెనకో అయ్యేది, కానీ టూ త్రీ ఇయర్స్ తర్వాత ఎగ్జాక్ట్గా రాఖీ పండుగ రోజు రాఖీ కడుతున్నాను అనమాట. టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి ముందు కట్టడమో వెనక తర్వాత అయిపోయిన తర్వాత కట్టడమో జరుగుతూ వచ్చిందనమాట.
ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య, మా అన్నయ్యకి రాఖీ కడుతున్నాను, హారతి ఇస్తున్నాను. తను తన భార్య ఎప్పటికీ బాగుండాలి అని చెప్పి హారతి ఇచ్చేసి రాఖీ కట్టేసి బొట్టు పెట్టి స్వీట్ తినిపించేసాను. ఇక్కడైతే మా అన్నని నేను స్వీట్ ఎలా ఉందో చెప్పు, స్వీట్ ఎలా ఉందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉన్నాను అనమాట వీడియో కోసము. బాగుంది అని చెప్తున్నాను. నిజంగానే బాగుందండి, చాలా బాగుంది టేస్ట్. మా పిల్లలు కూడా బాగా తిన్నారు. కాలు మొక్కేది బాగా వీడియో అని చెప్పి మా తమ్ముడికి చెప్తా ఉన్నాను నేను. అలా రాఖీ సెలబ్రేషన్స్ అయితే అలా జరిగాయి అన్నమాట. ఎప్పుడు శారీ ఇచ్చేవాళ్ళు, ఈసారి టైం కుదరలేదని చెప్పి అమౌంట్ ఇచ్చారు. వీడైతే మా తమ్ముడు, మా తమ్ముడికి కూడా హారతి ఇచ్చేసి బొట్టు పెట్టేసి రాఖీ కట్టేసి స్వీట్ పెట్టేశాను. అలా మా తమ్మునికైతే రాఖీ కట్టిన తర్వాత నాకంటే చిన్నోడివి కదా నువ్వే నా కాలు ముక్కాలి కాలు ముక్కు అని చెప్పి అడుగుతున్నాను. ఇక్కడైతే మా తమ్ముడు ఫోన్పే వేసాడు చూడు అని చెప్పి ఫోన్పే కూడా చూపిస్తున్నాడు. అలా నాదైతే అయిపోయిన తర్వాత ఇప్పుడు మా పాప నా కొడుకులకైతే కడుతుందండి రాఖీ. వీడు మా పెద్దోడు, వాడికి కూడా హారతి ఇచ్చేసి బొట్టు పెట్టేసి స్వీట్ తినిపించి రాఖీ కట్టేసి కాళ్ళు మొక్కుతుంది. ఈ వయసులో కూడా కాళ్ళు మొక్కడంలో నా కూతురు కంటే ఎక్స్పర్ట్ ఎవరు ఉండరు, చెప్పాల్సిన అవసరమే లేకుండా మొక్కుతుంటుంది అనమాట. కాకపోతే తనకు రాదు కాబట్టి నేను దగ్గరుండి చేపిస్తూ ఉన్నాను, చిన్న పాప కదండి అందుకని. నేనే కడతాను నువ్వు వదిలే నువ్వు వదిలే అని చెప్తుంది అనమాట. సర్లే కట్టు అని చెప్పి మధ్యలో వదిలేసాను. హాఫ్ అన్ అవర్ అయినా కానీ కడతానే ఉంది, చూడలేక మళ్ళీ నేనే వచ్చి తల్లి బయటికి వెళ్ళాలి టైం అయిపోతుంది అని చెప్పి కట్టేస్తున్నాను. మీ కొడుకు మీరు కట్టడం ఏంది అనుకోకండి, మా పాప చిన్న పాప కాబట్టి హెల్ప్ చేస్తున్నాను నా పాప కట్టడానికి. తర్వాత స్వీట్ తినిపించేసి ఇప్పుడు కాలు మొక్కుతుంది చూడండి. స్వీట్ పెట్టేసింది. జీడిపప్పును పెట్టు జీడిపప్పు పెట్టు అని అడుగుతున్నాడు వాడు.
కాళ్ళు మొక్కింది కదా. ఇప్పుడు మా పాప ఎక్స్ప్రెషన్ చూడండి, నాకేం గిఫ్ట్ ఇవ్వలేదని చూస్తానమాట. అలా కాళ్ళు మొక్కిన తర్వాత మా వాడైతే వాడి పాకెట్ మనీలోంచి కొంచెం అమౌంట్ అయితే తీసిచ్చాడు. మా పాప ఎక్స్ప్రెషన్ ఏంటంటే, నాకు గిఫ్ట్ ఇవ్వలేదు, డబ్బులు ఇచ్చాడు, నాకు వద్దు అంటుంది. ఆ డబ్బులకే గిఫ్ట్ కొనుక్కోవచ్చమ్మా అని చెప్పి సర్ది చెప్తా ఉన్నాను నేను. వీడైతే మా చిన్నోడు మా చిన్నోడు వాడి పాకెట్ మనీతో వాళ్ళ మామ దగ్గర, మా తమ్ముడు మా అన్నయ్య వచ్చారు కదా, వాళ్ళ దగ్గర అమౌంట్ ఇప్పించుకొని బయటికి వెళ్ళి నాకు చెప్పకుండా అది కిచెన్ సెట్ తీసుకొని వచ్చాడు తన కోసము. చూసారా, అలా హారతి ఇచ్చేసి బయటికి వెళ్ళాలి అనే ఇదిలో కానివ్వు కానివ్వు అని దిగాలుగా కూర్చొని ఉన్నారన్నమాట. ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు ఇది అయిపోతుందా అని. పిల్లలు కదా, వాళ్ళకేం తెలుసండి ఇవన్నీ. కానీ ఇప్పటి నుంచే నేర్పించాలి, చెప్తూనే ఉంటాను అప్పుడప్పుడు నేను. అలా వాడికి కూడా రాఖీ కట్టేసి కాళ్ళు మొక్కి ఇప్పుడు ఇప్పుడు మా చిన్నోడు గిఫ్ట్ ఇస్తాడు కదా, తన ఆనందం చూడండి. కానీ మా పెద్దోడు ఇచ్చిన అమౌంట్కు అలాంటివి ఒక ఫోర్ ఫైవ్ కొనుక్కోవచ్చమ్మా అంటే, లేదు నాకు గిఫ్ట్ ఇవ్వలేదు, డబ్బులు ఇచ్చాడు, నాకు వద్దు డబ్బులు, నాకు ఆ గిఫ్టే కావాలి అని ఆ రెండు వందల రూపాయల గిఫ్ట్కే ఎంత ఆనందపడిపోతుందో చూడండి మా పాప ఎక్స్ప్రెషన్ మీరే గమనించండి. కాళ్ళు మొక్కిన తర్వాత గిఫ్ట్ ఇవ్వు అని అడుగుతుంది. అదిగో ఎక్కడ లేని ఆనందం అంతా తన దగ్గరే ఉంటుందన్నమాట. అలా రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే బయటకు వెళ్తున్నాం. మా తమ్ముడికి మళ్ళీ ఆఫీస్ ఉందంట, తను నేను బయలుదేరాలి అన్నాడు. అందుకని లంచ్కే బయటకు వెళ్తూ ఉన్నాం. మేము అలా స్టార్ట్ అయ్యామా లేదో వర్షం ఎక్కడ లేని వర్షం అంతా అప్పుడే పడుతూనే ఉందనమాట. అప్పటి వరకు ఏం పడలేదు, మేము స్టార్ట్ అయినప్పటి నుంచి పెద్ద వర్షం పడిందండి, మామూలుగా కూడా కాదు, చాలా పెద్ద వర్షం పడిందనమాట. చూసారా, నేను వెళ్ళేటప్పుడు ఎందుకైనా మంచిది, మనం కార్ నుంచి మళ్ళీ రెస్టారెంట్ లోపలికి వెళ్ళడానికి అంబ్రెల్లాస్ కావాలి కదా అని చెప్పి రెండు అంబ్రెల్లాస్ అయితే తీసుకెళ్ళాను. వర్షం చూసారా ఎలా పడుతుందో, ఎంత పెద్దగా పడుతుందో. మేమైతే ఎక్కడికి వచ్చామనేది చెప్పలేదు కదా, హైదరాబాద్ చెఫ్స్కి వచ్చామండి, కర్నూలులో. హైదరాబాద్ చెఫ్స్కి వెళ్ళి లంచ్ చేసేసి తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యాము. చ రెస్టారెంట్లో ఎక్కువైతే వీడియో తీయలేదులేండి.
నేను మా పాప అయితే సేమ్ డ్రెస్సెస్ డిజైన్ చేసి చేయించుకున్నామండి. ఇప్పుడైతే కాదు, ఒకప్పుడు మా తమ్ముడి పెళ్ళెప్పుడు అనమాట. మా తమ్ముడి పెళ్ళెప్పుడు ఈ డ్రెస్సెస్ డిజైన్ చేయించుకున్నాము. ఇక్కడ మా పాప చూసారా, తనంతట తానే తింటుంది. చూస్తూ చూస్తూ ఎంత పెద్దగా అయిపోతున్నారండి పిల్లలు.
తింటుంది తనే. అలా ఫుడ్ అయితే కంప్లీట్ చేసి ఎంజాయ్ చేసేసి ఇంటికైతే వచ్చాము. మా తమ్ముడు మళ్ళీ ఆఫీస్కి కూడా వెళ్ళిపోయాడు అనమాట. నాకు పని ఉంది అని చెప్పి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs. అందరూ తప్పకుండా క్యారెట్ హల్వా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్లో పెట్టండి. వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీకు వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి. Please like, share and subscribe.